Hi friends, ఈరోజైతే మనం ఎండుమిరపకాయలతో టమాటా పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. దానికి కావలసిన పదార్థాలు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, టమాటాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఉప్పు, పసుపు, మెంతులు, చింతపండు, జీలకర్ర, ఒకటి వెల్లుల్లిపాయ. మొదటగా మనం కడాయి పెట్టుకోవాలి. అది కొద్దిగా వేడి కాగానే ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి హీట్ అవుతున్న టైంలో కొద్దిగా ధనియాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, మెంతులు. ఎండుమిరపకాయలు చల్లారేలోపు ఇలా టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. మళ్ళీ కడాయి పెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత టమాటా ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే మన రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకోవాలి. మేమైతే పులుపు తక్కువగా తింటాం కాబట్టి నేను కొంచెమే వేసాను. మీకు పులుపు ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అంటే నీరంతా పోయి టమాటాలు మెత్తగా ఉడికేంత వరకు ఉంచుకోవాలి. చూసారు కదా, నీరంతా పోయి ఇలా టమాటాలు మెత్తగా ఉడికాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ టమాటాలు వేడిగా ఉన్నాయి కదా, ఇవి చల్లారేలోపు మనం ఎండు మిరపకాయలు మిక్సీ పట్టేసుకోవాలి. ఆలోపు టమాటాలు చల్లారుతాయి. ఇవన్నీ మిక్సీలో వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు, అలాగే మనకి ఎండుమిరపకాయలు మెత్తగా రావాలంటే కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. ఇలా మిరపకాయలు మొత్తం మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులోకి మనం ఉడకబెట్టిన టమాటాలని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదండి, కొంచెం ముక్కలు ముక్కలు కనిపించాలి. ఇప్పుడు దీన్ని మనం తాలింపు చేసుకుందాం.
తాలింపు కోసం మళ్ళీ మనం కడాయి పెట్టుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం టమాటాలు వేయించుకున్నప్పుడు రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ చాలు. ఇలా ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం మిరపకాయలు వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర, తర్వాత కరివేపాకు, కొంచెం పసుపు లైట్గా వేసుకోండి. ఇందులోకి మనం మిక్సీ పట్టేసుకున్నాం కదండి టమాటా పచ్చడి, అది వేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదండి టమాటా పచ్చడి ఎలా చేయాలో. ఇప్పుడు ఈ టమాటా పచ్చడిని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.